దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. ఎన్నో సమస్యలతో ప్రతి నిత్యము కూడా మనము చిక్కుబడిపోతూ ఉన్నాము. ఏ మాట మాట్లాడినా, ఏ అడుగు వేసినా అందులో ఎన్నో సమస్యలలో చిక్కులలో పడిపోతున్నటువంటి సంఘటనలు నిత్యము మన యొక్క జీవితంలో కనబడుతూ ఉంటాయి. వాటిలో నుంచి మనలను తప్పించేవారు కానీ, మనకు సహాయం చేసేవారు కానీ, మనకు ఆలోచన చెప్పేవారు కానీ మనకు కనబడరు. నిన్ను నన్ను బలపరచటానికి దేవుడు ఈ దినము కొన్ని మంచి మాటలను మన ముందుకు తీసుకుని వస్తూ ఉన్నారు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుంటే, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగచేయును. దేవునికి స్తోత్రం. ఈ మాటను బట్టి ప్రభు మనల్ని ఎంతో బలపరుస్తున్నారు. శోధనతో పాటు తప్పించుకొను మార్గాన్ని ప్రభు తానే కలగచేస్తానంటున్నారు. మూల భాషలో చూస్తే తప్పించుకొను మార్గమును ప్రభు సృష్టిస్తాడు అని దాని యొక్క అర్థము. ఎటు చూసినా మనము తప్పించుకోలేము అని మనం అనుకుంటున్నప్పుడు ప్రభు అనుకొనని రీతిలో నూతన మార్గమును కలగచేసి మనలను రక్షించటానికి శక్తివంతుడు. సాతాను వలన వచ్చే శోధనలు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. లోకాశలను బట్టి మన హృదయమును ఆకర్షించి మనకు క్షేమము సంతోషము కలుగచేయుచున్నట్లుగా చూపిస్తూ మనలను పాపంలో పడవేస్తుంది. లేకపోతే శ్రమలను, బాధకరమైనటువంటి వ్యాధులను, ప్రమాదాలను కలగచేసి ప్రాణమును సొమ్మసిల్లిపోయేలా చేసి మనలను శోధిస్తుంది. విశ్వాసులు ఎక్కువగా ఏ విషయంలో పడిపోతారో ఆ యొక్క బలహీనతను అది కనిపెడుతుందట. దానిని అనుసరించి కనిపెట్టి దాడి చేయు మార్గాన్ని ఎన్నుకుంటుందట అపవాది. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 13వ వచనాన్ని చదివితే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు, దేవుడు నమ్మదగినవాడు అని బైబిల్ చెప్తుంది. సాతాను మిమ్ములను శోధిస్తూ ఉంటే ప్రభు చూస్తూ మాత్రం ఊరుకోడు. శోధనను సహించటానికి మనకు కావలసిన బలాన్ని ఆయన దయచేస్తాడు. భరించలేని స్థితిలో తప్పించుకొను మార్గాన్ని ఆయనే కలగచేస్తాడు. కష్టతరమైనటువంటి పరీక్షలను రాసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వారు ఉత్తీర్ణులగుటకు కావలసిన సంకల్పమును ప్రభు వారి యొక్క హృదయమందు పుట్టిస్తాడు. మనము తప్పించుకోలేని పరిస్థితులలో ఆకస్మికముగా చిక్కుబడిపోయినప్పుడు అందులో నుండి తప్పించుకొనుటకు కావలసినటువంటి జ్ఞానాన్ని దేవుడు దయచేస్తాడు.
ఒకసారి దావీదు మాయోను అనేటువంటి అరణ్యంలో ఉన్నప్పుడు సౌలు యొక్క సైనికులు అతనిని చుట్టుముట్టారట. ఎలా ప్రయత్నం చేసినా అతడు తప్పించుకోలేని ఆ పరిస్థితులలో ఉన్నాడు దావీదు. మానవ ప్రయత్నము నిష్ప్రయోజనము. అలాంటి పరిస్థితులలో దేవుడే తానే జోక్యము చేసుకుని దావీదును తప్పించాడు. సౌలుకు దేవుడేం చెప్పాడు? నీవు ఫిలిష్తీయులను తరుము అనంటే ఫిలిష్తీయులను తరమడం మానేసి దేవుని భక్తుడైనటువంటి దావీదును తరుముతూ ఉన్నాడు. దేవుడు ఊరుకుంటాడా? దావీదును తప్పించాలి అనుకున్నాడు. వెంటనే మరి ఫిలిష్తీయులనంట ఆ దేశములోనికి వచ్చేటట్లుగా దేవుడే చేశాడు. మొదటి సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 24 నుంచి 27 వరకు మనం చదువుకున్నట్లయితే, ఇట్లుండగా దూత ఒకడు సౌలు నొద్దకు వచ్చి, నీవు త్వరగా రమ్ము, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దేశములో చొరబడి ఉన్నారని చెప్పగా, సౌలు దావీదును తరుముట మాని వెనుకకు తిరిగి ఫిలిష్తీయులను ఎదుర్కొనపోయెను అని రాయబడింది. ఇది దేవుడే తానే చేసినటువంటి అద్భుతము. దూత ఆ యొక్క వార్తను తెచ్చినప్పుడు సౌలు ఆలోచించటం ప్రారంభించాడు. అతడు అనుకుంటున్నాడు కదా, ఎప్పుడైనా మరి నేను దావీదును పట్టుకోగలను, ముందు ఈ యొక్క ఫిలిష్తీయుల చేతిలో నుండి దేశాన్ని రక్షిస్తాను అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడట. సహోదరులారా, మీకు విరోధంగా శత్రువులు లేస్తూ ఉన్నారా? నీ కుటుంబాన్ని పాడు చేస్తామని, సంహరిస్తామని విజృంభిస్తున్నారా? మంత్రప్రయోగాలు, సాతాను కట్లు, బంధకాలు నీ కుటుంబంలో కనబడుతున్నాయా? భయపడవద్దు. ఇదిగో దేవుడు మీకు తప్పించుకొను మార్గాన్ని కలగచేయబోతున్నాడు. మీకు విడుదలను కలగచేయబోతున్నాడు. మీ పక్షమున వ్యాజ్యమాడబోతున్నాడు. మీ పక్షమున యుద్ధము చేయబోతున్నాడు. మీతో పోరాడుతున్నటువంటి శత్రువులను ఇక మీదట మీరెన్నడూ చూడరు. మనతో ఉన్నవాడు గొప్పవాడు. మనతో కూడా ఈరోజు పరలోకమంతా ఉంది. ప్రభు సైన్యమంతా కూడా మనకు తోడుగా ఉన్నారు. మన దేవుడు సమస్త దేవతల కంటే గొప్పవాడు, మహిమగలవాడు, మహాత్యము గలవాడు. శోధన ఎన్నడూ మిమ్మలను జయించలేదు. మీరు జయాన్ని పొంది ముందుకు సాగేవారిగా దేవుడు చేయబోతున్నాడు. రండి, నమస్కారము చేసి ఆయనకు సాగిలపడుదుము అని కీర్తనల గ్రంథము 95వ కీర్తన 7వ వచనంలో రాయబడింది. దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించండి. ఏ విషయంలో కూడా భయపడొద్దు. అన్ని విషయాలలో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మిమ్మలను ఎవ్వరు తప్పించినా తప్పించకపోయినా, ఇరికించాలని చూస్తూ ఉన్నా దేవుడు తప్పించటానికి సిద్ధముగా ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడటానికి ఎన్నడూ కూడా వెనక తీయడు. తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రార్థనను వినకండి, ప్రార్థనలో మీరు కూడా కలిసి ప్రార్థించటానికి ప్రయత్నం చేయండి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ యొక్క ప్రభా నాయన, ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో చేరి ఇట్టి విధంగా ప్రార్థన చేసే కృపను, భాగ్యాన్ని, ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలనైనా. ఈ మాటలను శ్రద్ధగా ఆలకించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ దినమంతా కూడా నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఎన్నో శోధనలు సాధారణంగా వచ్చేవి మాత్రమే కాక మేము భరించలేనివి కూడా మా మీద ఏలుబడి చేస్తున్నప్పుడు అది అవి దుష్టుడు వల్ల కలిగినవో లేదా ఏ పరిస్థితులను బట్టి కలిగినవో మాకైతే తెలియదు నాయన. అయ్యా, మేము సహించగలిగినంతకంటే ఎక్కువగా మీరు మమ్మలను శోధింపబడనివ్వరు అనేటువంటి సత్యాన్ని ఈ దినము మేము తెలుసుకున్నాం ప్రభువా. మా శ్రమ, మా కష్టము, మా ఇరుకు, మా ఇబ్బంది సమస్తము కూడా నీకు తెలుసు. ఎవరైతే వారి సమస్యలను నీతో చెప్తున్నారో, నీతో మాట్లాడుతున్నారో ప్రభువా, వారి ప్రార్థన ఆలకించు, వారి కన్నీళ్లను తుడువునైనా, వారి శోధన కాలంలో వారికి సహాయమును చేయండి. దావీదును తప్పించటానికి సౌలు యొక్క మార్గాన్ని మళ్లించిన దేవుడవు. అలాగునే నీ బిడ్డలను నాయన వెంటాడి వెంటాడి వేధిస్తున్న ప్రతి పరిస్థితుల యొక్క మార్గాన్ని మీరు తప్పించండి ప్రభువా. నీ బిడ్డలను కాపాడండి, వారిని హెచ్చించండి, నీకు సాక్షులుగా వాడుకోండి నాయన. ఎన్ని శ్రమలలో ఉన్నారో ఆ శ్రమలన్నిటిలో నుండి కూడా నీ ప్రజలను మీరు బయటకు తీసుకుని రండి అయ్యా. వారు నాయనా నిన్నెరిగిన ప్రజలయ్యా, వారికి సహాయం చేయండి. అలాగునే ఈ దినమే నూతనంగా నీ మాటలను ఆలకిస్తున్న బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే వారిని కూడా దీవించు నాయనా, వారిని కూడా ఆశీర్వదించండి, వారికున్న అక్కరలను తీర్చండి. వారు కూడా నీ ప్రేమను తెలుసుకొని నీకు సాక్షులుగా జీవించటానికి కృప చూపించమని అయ్యా, నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.